Welcome to CLUETODAY news. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని గురుకుల కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన సీఎం కప్ టోర్నమెంట్ రెండవ రోజు సెమీఫైనల్స్ కు వెళ్తున్న క్రీడాకారులు ప్రోత్సహించారు. జెర్సీలు లేని వారికి జెర్సీను అందజేస్తున్న ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ ముల్లిపావని జంగయ్య యాదవ్. ఈ సందర్భంగా చైర్పర్సన్ ముల్లిపావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ సీఎం కప్ టోర్నమెంట్ క్రీడా పోటీలో రెండవ రోజు సెమీఫైనల్స్ కు వెళ్తున్న క్రీడాకారులను ప్రోత్సహిస్తూ జెర్సీలు లేని క్రీడాకారులకు జెర్సీలు అందజేశామని తెలుపుతూ యువ క్రీడాకారుల్లో ఉన్న నైపుణ్యాలను బయటకు తీసేందుకు క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయని, ఘట్కేసర్ మున్సిపాలిటీతో పెద్ద సంఖ్యలో క్రీడాకారులు ఉన్నారని, వారిలోని నైపుణ్యాలను ప్రోత్సహించడం కోసం మున్సిపల్ పాలక వర్గం ఎల్లప్పుడూ తోడుగా ఉంటుందని, యువకులు క్రీడలు మానసిక ఉల్లాసానికి తోడ్పడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, పీటీఎస్ఆర్ సార్, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు మెసేజ్ కోరుతున్నాం.
మిక్స్ అయ్యి ఆడుతున్నారు వాళ్ళు. కొద్దిమంది అందరు కలవచ్చు కదా.